హాయ్. సో ఇప్పుడు మీకు నేను చెప్పేది ఏంటంటే, చెప్పాను కదా IT non IT companies. ఇందులో ఈ manpowergroup service India private limited అనే కంపెనీ అనమాట. ఇది చాలా బిగ్గెస్ట్ కంపెనీ, చాలా మంచి కంపెనీ కూడా. సో ఇది వచ్చేసి ఎక్కడ ఉంది, అసలు ఈ కంపెనీ ఏంటి, వీళ్ళకి ఏ ఏ కంపెనీలు టైఅప్ ఉన్నాయి. సో IT ఉంది ప్లస్ నాన్ IT ఉంది అనమాట. సో ఈ కంపెనీ గురించి మనం ఫుల్గా తెలుసుకుందాం. So thank you so much, ఇలాగ ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తాను. ఓకే, సో ఇది manpowergroup India అనమాట. Manpower group service India private limited company. So ఇది వచ్చేసి మీరు ఇక్కడ మ్యాన్ పవర్ గ్రూప్ సర్వీస్ అని కొట్టంగానే మీకు వచ్చేస్తుంది మన హైదరాబాద్లో ఎక్కడుందని చెప్పేసి. ఓకే, సో ఇది హైదరాబాద్లో ఉంది. ఇది IT plus non IT companies. దీంట్లో IT ఉన్నాయి ప్లస్ నాన్ IT jobs ఉంటాయి, నాన్ IT jobs ఉంటాయి. సో ఈ అడ్రస్కి వెళ్ళేస్తే మీరు వెళ్ళే రూట్లో రైట్లో IT jobs ఉంటాయి, లెఫ్ట్లో నాన్ IT jobs ఉంటాయి. అంటే సపరేట్ సపరేట్ డివైస్ అనమాట. మీరు అక్కడ సెక్యూరిటీ గార్డ్ని అడిగినా కూడా క్లియర్గా చెప్తాడు. పైన ఫ్లోర్లో ఉంటారు సెక్యూరిటీ గార్డు. మీరు IT కోసం వచ్చారా నాన్ IT కోసం వచ్చారా చెప్తే వాళ్ళు చెప్తారనమాట. సో ఇదొకటి. సో ఇంకోటి ఏంటంటే ఈ manpowergroup చాలా కంపెనీలతో టైఅప్ అయి ఉన్నాయి. సో ఎగ్జాంపుల్ ఎంఐ మొబైల్స్ కానీ ఇలాంటివి సేల్స్ కానీ, అంటే IT non IT jobs మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఒకవేళ కొత్తగా ఎవరైనా IT కూడా పైథాన్ ఇలాంటివి నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వెళ్ళి అప్రోచ్ కావచ్చు. సో చాలా jobs దొరుకుతాయి ఇక్కడ, మల్టిపుల్ jobs చాలా ఉన్నాయి. IT interest ఉన్న వాళ్ళు IT వెళ్ళొచ్చు, నాన్ IT ఇంట్రెస్ట్లో నాన్ IT వెళ్ళొచ్చు. సో నేను అడ్రస్ క్లియర్గా చెప్తాను నేను. సో మీరు అనుకోవచ్చు ఇది పెద్ద తెలియని దానికి దీనికోసం వీడియో ఎందుకని. సో ఇది కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని కంపెనీస్ చాలా free jobs ప్రొవైడ్ చేసే కంపెనీస్ చాలా ఉన్నాయి. సో అందుకే నేను మీకు తెలియడానికి కోసమే నేను పెడుతున్నాను. ఈ కంపెనీలు ఇప్పుడు రేపో మాపో బంద్ చేసే కంపెనీలు కావు, చాలా లాంగ్ టైం నుంచి జర్నీ చేస్తున్నారు. సో మంచి సర్వీస్ కూడా ఇస్తున్నారు కాబట్టి నేను ఇలాంటి కంపెనీలు వెతికి the best companies మేము ముందు తీసుకొని వస్తున్నాను అనమాట. ఇది ఒక్కటి మీరు అర్థం చేసుకుంటే చాలు. ఓకే, సో ఇక్కడ చూద్దాం, ఫొటోస్ చూద్దాం. సో లోపల ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మీరు వెళ్ళే కంపెనీ ఇలా ఉంటుంది అనమాట. ఇక బోర్డు కూడా ఇక్కడ మ్యాన్ పవర్ గ్రూప్స్ అని చెప్పేసి, so manpower group so ఇలా ఉంటుంది అనమాట.
ఇవన్నీ ఫొటోస్ అనమాట. మీరు కూడా నెట్లో సెర్చ్ చేస్తే వస్తుంది, బట్ మీకు తెలియాలనేది ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇక్కడ manpowergroup service India private limited company అనమాట ఇది. సో ఇక్కడ మనం చెప్పాను కదా IT కూడా ఉంది కాబట్టి మీరు ఈజీగా వెళ్ళొచ్చు. చాలామంది అడిగారు, ఇది రిసెప్షన్ అనమాట. సో రిసెప్షన్లో వెళ్ళి అడిగితే వాళ్ళు కూడా డీటెయిల్గా చెప్తారు మీకు. సో ఇది ఓకే ఫొటోస్ ఇది. సో ఇప్పుడు అడ్రస్ ఎక్కడ ఏంది అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. సో మీకు నేను ఏమంటారు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, నేను లింక్ పెడతాను. లింక్ మీద క్లిక్ చేసిన అడ్రస్ వెళ్తుంది. అలాగే వెబ్సైట్ కూడా పెడతాను, వెబ్సైట్ కూడా మీరు ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. సో ఏంటి కంపెనీ ఏంటి, దాని కంపెనీ గురించి కూడా మీరు ఇలా కంపెనీ కొడితే కంపెనీ ఇక్కడ మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తుందన్నమాట. మీరు ఇంకా చాలా చదువుకొని కూడా వెళ్ళొచ్చు. ఓకే, సో ఇప్పుడు అడ్రస్ చూద్దాం ఎక్కడుందో. సింపుల్, ఇది రసూల్పుర మెట్రో స్టేషన్ ఇది. ఓకే, రసూల్పుర మెట్రో స్టేషన్ దిగినాక వెంటనే మీకు కొంచెం బ్యాక్ సైడ్ ఉంటుంది ఇది. కొంచెం చాలామంది ఇక్కడనే కన్ఫ్యూజ్ అవుతారు. సో రసూల్పుర మెట్రో స్టేషన్ ఇగో ఇక్కడ రసూల్పుర మెట్రో స్టేషన్ ఇక్కడ ఉంది. ఓకే, ఇది రసూల్పుర మెట్రో. ఇక్కడ దిగిన తర్వాత మళ్ళీ మీరు వెనక్కి రావాలి. వెనక్కి వస్తే మీకు ఇక్కడ సర్కిల్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ చోళ ఫైనాన్స్ అని ఉంటుంది. చోళ ఫైనాన్స్ పక్కన గల్లీ ఉంటుంది. ఇక్కడో గల్లీ ఉంటుంది, ఇక్కడో గల్లీ ఉంటుంది. చోళ ఫైనాన్స్ మధ్యలో ఉంటుంది. సో ఇక్కడో గల్లీ ఉంటుంది, ఇక్కడో గల్లీ ఉంటుంది. ఇక్కడ మన మ్యాన్ పవర్, ఇక్కడ సెక్యూరిటీస్ కూడా ఉంటారు. ఇక్కడ మ్యాన్ పవర్ ఆఫీస్ ఎక్కడ ఉందంటే ఎవరైనా చెప్తారు. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఓకే, సో ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో మీకు ఇంకా చూపిస్తే ఇట్లా బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. ఇది రోడ్డు కదా. సో ఇగో ఇక్కడ పక్కకి వెళ్ళి ఇట్లా గల్లీలా సేమ్ గల్లీలా నుంచి బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట ఇది. సో ఇది manpowergroup. ఓకే, ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇది బ్యాంక్ ఉంటుంది. ఇగో ఇట్లా ఈ గల్లీలో నుంచి మీరు వెళ్ళొచ్చు అనమాట. ఇదేంది ఆర్బిఎల్ బ్యాంక్ అనుకుంటా, ఆర్బిఎల్ బ్యాంక్ ఉంది ఇక్కడ. సో పక్కన సో ఇది సో ఇక్కడ అడిగితే ఎవరైనా చెప్తారు. ఓకే, ఇది ఇంతే ఉంది ఇది. సో మీరు నేను మీకు ఇది మీకు లింక్ కూడా ఇస్తాను కాబట్టి ఆ లింక్ మీద క్లిక్ చేసినా కూడా మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళేసి రసూల్పుర మెట్రో కాడికి వెళ్ళేసి ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు లైవ్ లొకేషన్ కూడా చూపిస్తుంది. అక్కడికి వెళ్ళి అడిగితే ఎవరైనా చెప్తారనమాట. ఇది మ్యాన్ పవర్ది అనమాట, manpowergroup. So okay, so ఒకటి ఇప్పుడు మనం వెబ్సైట్, ఇది manpowergroup website అనమాట ఇది. సో మీరు వెబ్సైట్ కూడా నేను లింక్లో ఇస్తాను, ఒకసారి చూసుకోండి ఏమేమి ఉంటాయి అంటే వీళ్ళ manpowergroup. So దీనికి సంబంధించి నేను ఇది సోది చెప్పట్లేదు, ఎందుకంటే సో కొన్ని jobs ఉన్నాయి, కొన్ని కంపెనీస్ ఉన్నాయి, ఇక్కడ free jobs మాత్రమే ప్రొవైడ్ చేస్తారని చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను, అంతే తప్ప ఇంకేం లేదు. ఓకే, సో ఇక్కడ career, media, global, English, Telugu అన్నిట్లో వస్తాయన్నమాట. సో ఒకసారి మీకు టైం ఉంటే ఇది కూడా చదవండి, చూడండి. సో వెబ్సైట్ కూడా ఓపెన్ చేసి చూడండి. బట్ మంచి కంపెనీ, ట్రస్టెడ్ కంపెనీ కూడా. సో మీకు ఇక్కడ కనపడుతుంది కదా, సో ట్రస్టెడ్ కంపెనీ. సో మీరు ఈజీగా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది, జాబ్ తీసుకునే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో ఇది manpowergroup. నేను మ్యాన్ పవర్ కంపెనీది నేను రివ్యూ చెప్పట్లేదు. ఓకే, సో ఒక కంపెనీ ఉంది, free jobs ప్రొవైడ్ చేసే ఒక కంపెనీ ఉంది, మీరు వెళ్ళండి, అక్కడ మల్టిపుల్ jobs ఉంటాయి. సో IT ఉంది ప్లస్ నాన్ IT ఉంది, మీకు ఏది అనుకుంటున్నారో దాంట్లోకి వెళ్ళి మీరు ఇంటర్వ్యూ ఇచ్చి జాబ్ సెలెక్షన్ కావచ్చు అనే ఉద్దేశంతో నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, సో ఇది ఇంటిమేషన్. మిగతాది నేను లొకేషన్ ప్లస్ వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా పూర్తిగా డీటెయిల్ తెలుసుకొని మీరు వెళ్ళాలని కోరుతున్నాను. Okay, thank you so much. So please subscribe.